అందరికీ హాయ్ అండి, నేను మీ Nature Nirmala. మా మిద్దె తోటకి welcome. రండి, నేను బోన్ మీల్ ఇస్తాను. నేను ఎలా ఇస్తానో, మాకు ఎన్ని ఫ్రూట్స్ ఉన్నాయి చూసారు రండి. ఇదిగోనండి బోన్ మీల్. ఇది కంపల్సరీ ఉండాలండి మిద్దె తోట ఉన్న వాళ్ళకి. ఇప్పుడు నేను కొంచెం కొంచెం ఇస్తాను, ఎలా ఇస్తానో రండి చూసారు. చూడండి, ఈ మొక్క ఎలా పెట్టుకున్నానో. ఇక్కడ ప్లేస్ వదిలేసి ఇటు ఈ సైడ్కి పెట్టుకున్నాను. ఎందుకంటే మనం ఇదంతా తవ్వుకొని ఎరువులు ఇచ్చుకోవచ్చు. ఏ ఎరువు అయినా ఇక్కడ ఇచ్చుకోవచ్చు. పశువుల ఎరువు కానీ, బోన్ మీల్ కానీ, బనానా కానీ ఏదైనా ఇక్కడ ఇచ్చుకుంటే ఇక్కడ వేర్లు ఉంటాయి కదండి, మొక్క మంచిగా తీసుకుంటుంది. చూడండి, ఇది అప్పుడప్పుడు తవ్వుతూ వేర్లు కట్ చేసి పడేయాలండి. పడేస్తేనే మొక్క మంచిగా పెరుగుతుంది. ఇప్పుడు కొంచెం బోన్ మీల్ ఇచ్చుకుందాం. చూడండి, ఇంతేనండి. ఇది నా దగ్గర ఇంకొకటి ఉందండి, చూపిస్తూ ఉండండి. ఇదిగోనండి, ఇందులో అన్ని మిక్స్డ్ ఉంది, ఆర్గానిక్ మెన్యూరు. ఇది ఇస్తే అన్ని రకాల ఉపయోగాలు. చెట్టు పూత రాలదు, పెరుగుతుంది, కాయ పెరుగుతుంది, కాయ రావడానికి ఛాన్స్ ఉంటుందండి. ఇదిగో రండి చూసే. ఇది నేను ఎప్పుడు వాడలేదండి. నేను ఈ ఎరువులు తె తెప్పించుకున్న కాడ పంపించింది. ఇది వాడితే చాలా బాగా పనిచేస్తుంది, వాడండి అని నాకు పంపించారండి. తీసుకున్నాను ఇది. ఇది ఇంతేనండి. ఇలా వేసి ఇలా తవ్వుకోవాలి. ఇలా తవ్వితేనే చెట్టు మంచిగా తీసుకోగలుగుతుంది. లేకపోతే మనం పైన వేసి వాటర్ వేస్తే ఇది అనేది కిందికి వెళ్ళిపోతుంది అండి, వేస్ట్ అయిపోతుంది. ఇది చెప్పాను కదా నిన్న దీనికంటే ముందు వీడియోలో బార్బడస్ చెర్రీ అని. ఇదిగో చూడండి ఫ్రూట్స్. ఏదైనా అండి పండ్ల చెట్లకి కేర్ లేకపోతే మనకి ఫ్రూట్స్ రావు. ఏదో ఇండోర్ మొక్కలకి క్రోటన్ అంటే వట్టి ఆకులే కాబట్టి మనం వట్టి వాటర్ ఇచ్చుకున్నా సరిపోతుంది. కానీ పండ్ల చెట్లకి కంపల్సరీ కేర్ అనేది ఉండాలి. ఇలా ఎరువులు ఇవ్వాలి, తవ్వాలి, వాటర్ ఇవ్వాలి. ఎక్కువ ఫ్రూట్స్ వచ్చినాకనండి మనము వాటర్ ఎక్కువ ఇవ్వద్దు. ఇస్తే ఏమవుతుందంటే ఆ ఫ్రూట్ పగిలిపోతుందండి. ఇదిగో దానిమ్మ చెట్టు అండి, అంతా కట్ చేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ చిగుర్లు వస్తున్నాయి, పూ పూత వస్తుంది. దీన్ని కూడా కొంచెం ఇచ్చుకుందాం.
ఇదేనండి చూడండి, నేను అన్ని సైడ్కు పెట్టుకుంటాను చెట్లు, ఎందుకంటే మనకు తవ్వడానికి ఈజీగా ఉంటుందని నేను కొంచెం పక్కకని పెట్టుకుంటాను, మధ్యలో పెట్టను. ఇదిగో చిగుర్లతోని మొత్తం కట్ చేసినండి. ఎప్పుడైనా మనకు ఫ్రూటింగ్ రావట్లేదు అనుకుంటే కంపల్సరీ కట్ చేయాలండి. మండలు కట్ చేసి ఏం చేయాలంటే ఎరువులు ఇవ్వాలి. ఎరువులు ఉంటేనే మండలు కట్ చేయాలండి, లేకుంటే కట్ చేయకూడదు, ఎందుకంటే రాదు. ఇదిగో బోన్ మీలే కదండి, ఏం పర్లే. అయితే మనము ఫ్రూటింగ్ రావట్లేదు అనుకున్నప్పుడు ఏం చేయాలంటే కట్ చేసి ఎరువులు ఇవ్వాలి. ఊరికనే కట్ చేసి మనము ఎరువులు ఇవ్వకపోతేనండి ఫ్రూటింగ్ రాదండి, మాకు రావట్లేదు అని అనేవాళ్ళు కంపల్సరీ కట్ చేసుకున్నాక మంచిగా బనానా అండ్ ఇది బోన్ మీలు, సీవీడు ఇలాంటివి మనం ఎరువులు ఇచ్చుకుంటే, లేకపోతే ఇదేంటంటే వర్మీ కంపోస్టు ఇలాంటివి పశువుల ఎరువు ఇస్తేనండి కంపల్సరీ ఫ్రూటింగ్ అనేది వస్తుంది. నేను ఇలా సైడ్కి పెట్టుకొని ఇలా తవ్వడానికి ఈజీగా ఉంటుంది. చూసారా ఎంత ఈజీగా ఉందో. ఇదిగో ఆపిల్ పేరండి, చూడండి. నేను మొన్న ఎండిపోయిన ఆకుల వాటర్ ఇచ్చిన కదండి, చాలా ఫ్రెష్గా వచ్చినాయండి ఆకులు. కానీ చూడండి ఇగో ఫ్రూటింగ్. ఇంకా నేను దీనికి ఎరువు ఇవ్వలేదండి. పూత స్టార్టింగ్ స్టేజ్లోనండి బనానాది కంపల్సరీ అండి లిక్విడ్ ఇవ్వాలి. ఇస్తేనే మనకి ఫ్రూటింగ్ ఉంటుంది. లేదా అంటే అసలు ఇక పూత పట్టుగానే వస్తుంది, పోతుంది. చూడండి నేను ఇవ్వలే కాబట్టి ఈ పూత అనేది దీంట్లో పిందెలు లేవు. ఇప్పుడైనా తొందరగా ఇస్తే వచ్చే వాటికన్నా పిందెలు వస్తాయి. దీనికి కూడా కొంచెం ఇది బోన్ మీల్ అనేది కాయ నిలబడిపోవడానికేనండి. ఇదిగో ఇంతే, ఇది కూడా సైడ్కే పెట్టుకున్నా ఇంత గ్యాప్లో చూడండి. ఇది తవ్వుకోవాలి, తవ్వుకొని మంచిగా వాటర్ ఇవ్వాలి. ఇస్తే మంచిగా చెట్టు పూత నిలబడిపోతుంది, పిందెలు ఉంటాయి, పిందెలు వస్తాయి. అంతేనండి. చూడండి మంచి మంచి ఎరువులు ఇస్తే ఇట్లా కొత్త కొత్త వేర్లు వస్తాయండి. ఇక ఎరువులు ఇవ్వకపోతే అది ఆడికే స్టాప్ అయిపోతుంది చెట్టు. ఒక్కసారి ఫ్రూటింగ్ వచ్చి అయిపోయిందంటే మళ్ళీ దాన్ని కొత్తగా చేసుకోవాలి, మండలు కట్ చేయాలి, ఎరువులు ఇవ్వాలి, మళ్ళీ కొత్త మొక్కలాగా ఫ్రెష్గా అవుతుంది. ఇదిగో సగం సగం తినేసినాయండి పిట్టలు. ఇదిగో ఇక్కడ సగం తిన్నాయి, ఇగో ఇక్కడ సగం తిన్నాయి, అన్ని ఇంకా సగమన్నా తిని వదిలేసినాయి. కానీ ఈ చెట్టుకైతే పెద్ద పెద్దగా వచ్చినాయి, మొత్తం తినేసినాయి. సరేలే తినని, ఏం చేద్దాం పాపం, అవి తినంగా మిగిలినాయి మనం తిందాం. ఇది చామంతి మొక్క అండి, సూపర్ ఉంటుంది ఈ చెట్టు పువ్వు. దీంట్లోనే కరివేపాకు ఉంది చూడండి. నేను అన్నీ సీడ్తో వే వేసుకున్నానండి, విత్తనాలతోనే పెంచుకున్నాను. నేను ఏమేమి విత్తనాలతో పెంచుకున్నానో మీకు చూపిస్తాను. ఇది చూడండి అంజీర్ మొక్క. అయితే ఇది హైట్ పెరుగుతలేదండి. నేను ఎన్నిసార్లు ట్రై చేసినా హైట్ పెరుగు పెంచాలని ఎన్నోసార్లు తీసిన, మస్తు ఎరువులేస్తున్నా హైట్ పెంచుతామని, అయినా సరే నేలకే ఉంటుందండి ఈ చెట్టు. అంతే కావచ్చు, నేలకే ఉంటుందేమో. ఇది చూస్తే ఇట్లనే ఉంది కానీ చాలా కాయలు కాస్తుందండి. ఇది కూడా ఇగో చూడండి ఇన్ని పడేసినాం ఇందులో కూరగాయల వేస్టేజ్. మనం ఎక్కువ ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదండి, తక్కువ కాస్టులనే మొక్కలు పెంచుకుందాం. ఇంతేనండి, అన్ని పండ్ల చెట్లకి ఇలాగే వేసుకుంటూ తవ్వుకుంటూ మంచిగా వాటర్ ఇస్తేనండి సూపర్గా కాయలు వస్తాయి. చెట్లు కూడా పచ్చగా భలే భలే ఉంటాయండి. నాకైతే చాలా ఇష్టం అండి చెట్లను పెంచడం. ఇక్కడనండి వేరే మొక్కలు పెట్టుకొని నేను, ఎందుకంటే ఇలా మనం తవ్వుకోవచ్చు, ఎరువులు ఇవ్వచ్చని నేను ఇక్కడ ఏ మొక్క పెట్టట్లే. ఒకవేళ పెట్టాలనుకుంటే ఇలా మనం ఎరువులు ఇచ్చిన తర్వాత తవ్వుకున్న తర్వాత ఇది తీసుకొచ్చి ఇలా పెట్టుకోవచ్చు అంతే. కానీ డైరెక్ట్ మాత్రం పెట్ట పెట్టకూడదు. ఇంతేనండి, నేను ఇలా పెట్టుకుంటాను.
చూడండి, ఇట్లా ఇలా మనం సైడ్కి వేసుకొని తవ్వుకుంటే మంచిగా వేర్లు అనేది ఇటు వస్తాయి కాబట్టి మొక్క తీసుకుంటుంది. ఇలా పెట్టుకున్నా చూడండి. ఇది దీనికి కింద కట్ చేసుకున్నానండి. కట్ చేసుకొని ఫస్ట్ ఇందులో పెట్టుకున్నా. ఇందులో పెట్టుకున్నాక చెట్టు పెరిగినాక అది తీసుకొచ్చి దీంట్లో పెట్టేసిన. ఈజీ, చూసారా? అంతే. నేను తవ్వుకొని తర్వాత వాటర్ ఇస్తాను. ఇప్పుడైతే మొక్కలన్నీ చూపిస్తారండి. అయితే కంపల్సరీ అండి మనము వీటిని కట్ చేయాలి. మండలు కట్ చేసిన తర్వాత మంచి ఎరువులు ఇవ్వాలి. ఏదైనా మీ దగ్గర ఏది అందుబాటులో ఉంటే అది మీ దగ్గర ఎరువులు ఉన్నప్పుడు మాత్రమే కట్ చేయండి. కట్ చేసి ఎరువులు ఇచ్చి వాటర్ ఇస్తే చిగుర్లతో పాటు పూత స్టార్ట్ అవుతుంది. పూత స్టార్ట్ అయినాక పిందెలు స్టార్ట్ అవుతాయి. పిందెలు తయారైనాక కాయలు అవుతాయి. మనం అప్పుడు తినేయచ్చు. ఈజీ కదా అండి మొక్కలు. ఇలా మనం కట్ చేసినా లేదా వెంటనే మనకి పూత స్టార్ట్ అయింది ఇలా. అంతేనండి. ఎవరైనా మాకు చెట్లు పెంచడం రాదు, మాకు తెలియదు అనుకునే వాళ్ళు ఏం చేయాలంటే అండి, బ్లూ డ్రమ్స్ తెచ్చుకొని పండ్ల చెట్లు కంపల్సరీ పెట్టుకోండి. జామ ఏదో ఒక పండ్ల చెట్లు పిల్లలకు నచ్చిన ఫ్రూట్స్ పెట్టుకోండి. దాంతో ఏ పని ఉండదండి. పండ్ల చెట్లకి ఓన్లీ పదిహేను రోజులకు ఒకసారి ఎరువులు ఇస్తే సరిపోతుంది. రెండు మూడు రోజులకు ఒకసారి వాటర్ ఇస్తే సరిపోతుందండి. దానికి రిస్కే లేదండి. చాలా ఈజీ అండి పండ్ల చెట్లను పెంచడము. ఓకే అండి, మీకు ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నా. నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.